వచ్చిన తర్వాతే ఊరు బాగుపడింది. మీరు దేవుళ్ళంటి వారు బాబు.
నేనేమి దేవుని కాను, దేవతని కాను. నీలాంటి మంచి మనసున్న చెల్లెమ్మకు అన్నయ్యను.
అన్నయ్య.
ఏమే ఈడింకా రాలేదే?
నీకు తెలియదేముందమ్మమ్మ, ఆ రాయుడు గారి కొలువు నుంచి రావాలిగా, తీర్థం ప్రసాదం పుచ్చుకొని.
ఈ రాయుడిగాడి జమ్మడి పోనం నా బిడ్డకి ఏం మందు పెట్టాడు ఈ నమ్మరు మింగ.
ఏయ్, నన్నేమన్నా అనగానే మా రాయుడు గారిని తిట్టే స్కీమింగ్ అన్ని పెడితే మాత్రం నేను ఊరుకోను.
ఊరుకోపోతే ఊరేసుకుని చావరా సచ్చినాడ. అయినా నీకు ఆడి కాలకాడ పడి ఉండాల్సిన కర్మమేమొచ్చిందిరా? లక్షణంగా మీ అయ్య పోతా పోతా ఈ లంకంత కొంప పది ఎకరాల మాగాని ఇచ్చిపోయాడు. మహారాజులాగా కాలు మీద కాలేసు కూర్చోక అయినా నీకుండాలిరా బుద్ధి. నీకు పేణానికి పేణమైన అక్కని బావని ఊరు నుంచి ఏలేశాడు రాక్షసి సచ్చినాడు. అయినా నీకు ఆడితో సావాసం ఏమిట్రా? ఆడి కలరా వచ్చి కొట్టుకుపోను.
అమ్మా రెచ్చిపోతున్నా, నాకు ఒళ్ళు మండిపోతా చెప్తున్నాను.
ఏంటి
అమ్మమ్మ, ఆయనతో గొడవ ఎందుకు, నువ్వు తిను.
నువ్వు నోరు మూసుకోవే. ఏంట్రా ఒళ్ళు మండిపోతుందా? ఒళ్ళు మండిపోతే ఆ రాయుడుగాడు నువ్వు ఇద్దరు కలిసి పెద్ద చెరువులో దూకండి. ఇదిగో చూడు, ఇంకొకసారి నా దగ్గర రాయుడుగాడి మాట ఎత్తినా వాడిని పొగిడినా నాకు ఈ అన్నం కూడా సహించదు.
తినపోతే మానేవే, మానే. ఏంటి నువ్వు తినపోతే మానే.
విన్నావా విన్నావా? మానేస్తాను రా, మానేస్తాను. ఒక్క పూట తిండి లేకపోతే నేను ఎంత చేస్తాను అనుకున్నావా? ఆ రాయుడు గారి పేరు చెప్పుకుని నువ్వే ముద్దలు ముద్దలు తినరా. ఆఖరి కాడు సావాసం చేసి ఈడు కన్న తల్లినే అన్నం తినద్దనే కాడికొచ్చాడు. ఇక ముందు ఏమైపోతాడు?
అమ్మమ్మ, నా మాట విను.
ఇదిగా నేనెవరనుకున్నావే? సత్య స్వర్గానున్న సీతపల్లి హరిశ్చంద్ర పెళ్ళాన్ని. నేను మాట అంటే మాటి, నేను చచ్చినా తిన్ను. కన్న తల్లి కంటే, తోడుపుట్టిన అప్పు చెల్లెల కంటే, కట్టుకున్న పెళ్ళాని కంటే ఆ రాయుడు సచ్చినాడు ఎక్కువైపోయాడు వీడికి.
ఎవరినమ్మమ్మ తిడుతున్నావు?
ఇంకెవరిని తిడతానయ్యా? నాకుండాడుగా ఓ సుపుత్రుడు, ఆయన్ని తిడతన్నా. ఆ రాయుడు గాడు పోసే నాలుగు చుక్కలు మరిగి ఆడికి తొత్తైపోయాడు. ఇదేంట్రా అయ్యా అన్న అంతే, ఎంత ఎత్తున ఎగిరి కన్న తల్లిదండ్రులు కూడా చూడకుండా నాకు అన్నం పెట్టను పంపన్నాడు.
ఏంటమ్మమ్మ నువ్వు అన్నం తినలేదా?
నాకొద్దు,
దా కూర్చో, మాతో పాటు తిందువు గాని.
నాకొద్దయ్యా, ఓ పూట తిండి లేకపోతే చచ్చిపోతానా?
అమ్మమ్మ నువ్వు తినకపోతే మేము తినం.
అయ్యయ్యో, ఏంట్రా మనోడా, అదేంటి నేను నీకేమవుతానని?
చూడు, నేను అమ్మమ్మ అని పిలుస్తున్నానా, నువ్వు మనవడా అని మనస్ఫూర్తిగా పిలుస్తున్నావా? ఇంతకంటే మన ఇద్దరి మధ్య ఏ బంధం కావాలి చెప్పు.
నా నాయనే, ఏ ఏళ్ళు చల్లగా ఉండు. పరాయి బిడ్డవి నీకున్న పాట అభిమానం లేకపోయిందా యదవకి?
దా
నా కడుపుని చెడపుట్టాడు రా.
పోన్లే, దా.
అమ్మమ్మ.
రావే, చూసావా నా మనవడు ఎట్టా అన్నం తినిపిస్తున్నాడో? నా చిన్నప్పుడే మా అయ్యి కూడా ఇట్టాగే తొడ మీద కూర్చోబెట్టుకుని గోరు ముద్దలు తినిపించేవాడు. ఇప్పుడు నా మనవడు తినిపిస్తున్నాడు.
అమ్మమ్మని ఇంటికి తీసుకెళ్లి అన్నం పెడదామని వచ్చాను. కానీ ఇక్కడ అన్నంతో పాటు అమ్మమ్మకు అనురాగాన్ని ఆప్యాయతని కలిపెట్టే మనిషి ఉన్నాడని ఇప్పుడే తెలిసింది.
కూర్చోండి.
లేదయ్యా, నే వెళ్ళాలి. నీ గురించి నీ మంచి గురించి నలుగురు చెప్పగా విన్నాను, ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాను. అమ్మమ్మ వెళ్దాంరా.
అరే మనవడా, ఇన్నాళ్ళకి నిజంగా నా కడుపు నిండిందిరా. ఇదిగో ఈసారి ఆడి మీద కోపం వస్తే నీ ఇంటికే వస్తా అన్నానికి.
కోపం రాకపోయినా రావచ్చు, ఎందుకంటే అక్కడ ఉంది నీ కొడుకయ్యే, ఇక్కడ ఉంది నీ మనవడు.
ఉంటారా అయ్యి?
అయ్యో ఇంకో ముద్ద. అది
నేను మాటంటే మాటే.
ఎవరు? ఏమిటమ్మా నువ్వు చేసే పని? పెళ్లి కావాల్సిన దానివి పరాయి వారితో ఇలా ప్రవర్తించడం తప్పని తెలియదా
ఆయన పరాయవాడు కాదన్నయ్య, నన్ను కట్టుకోబోయే దేవుడు.
అని తను అన్నాడా లేక నువ్వే అనుకుంటున్నావా?
ఆయన నోటితో ఆయనే చెప్పాడు. తొందరలోనే వాళ్ళ అయ్యకి చెప్పి నన్ను కట్టుకుంటాన్ని ఒట్టేసి మరీ చెప్పాడు.
పిచ్చిదానా, పెద్దవాళ్ళ మాటలు నమ్మితే పేదవాళ్ళ బ్రతుకుల్లో చాలా పెద్ద దెబ్బ తినే ప్రమాదం ఉందమ్మా. అయినా ఆస్తి, ఐశ్వర్యం, అంతస్తు, హోదా వీటి కోసం పాకులాడే రాయుడు నిన్ను కోడలుగా చేసుకుంటాడని ఎలా అనుకున్నావు?
వాళ్ళ నాన్న కాదన్నా ఆయన్ని కాదనుకుని నన్ను కట్టుకుంటాన్ని గిరిబాబు అన్నాడన్నయ్య. నాకు ఆయన మీద పూర్తి నమ్మకం ఉంది.
నీ నమ్మకం నిజమైతే అది మా అందరికీ ఆనందమేనమ్మా. కానీ చూడు, పెళ్ళయ్యేంత వరకు నువ్వు అతనితో తిరగటం, తొందరపట్ట మాత్రం చేయకు. ఒక ఆత్మీయుడుగా నీకు అన్నయ్యగా చెప్తున్నాను, ఇంటికెళ్ళమ్మా.